హాయ్, నా పేరు చిరంజీవి.
మీ పేరు? ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ వచ్చేసి Guntur district, Palnadu, sorry Palnadu district. ఇప్పుడు చేంజ్ అయింది రీసెంట్గా. పల్నాడు డిస్ట్రిక్ట్ దాచేపల్లి.
ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఓటు గురించి వస్తే ఇప్పుడు లిటరల్ చెప్పాలంటే ఏ పార్టీ కూడా ఒత్తి లేదు. లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఏం చెప్పి గెలిచాడో, I mean ఎలా చెప్పి ఏ ఏం చేస్తామో అని చెప్పి గెలిచాడో టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా చేయలేదు. సారీ, ఆయన గారు చేయలేదు. ఎందుకు చేయలేదు? సంథింగ్ వాళ్ళకి బిల్డప్ చేసుకోవడానికి, పొలిటికల్గా స్ట్రాంగ్ అవడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది వాళ్ళకి. తర్వాత లాస్ట్ వన్ ఇయర్ ఎలక్షన్ ఉంది కాబట్టి మేము ఎలక్షన్కి వెళ్తున్నాము కాబట్టి జనాలకు చూపించాలి కాబట్టి సంథింగ్ ఏదో చేయాలి అని వాళ్ళు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి బిల్డప్ చేశారు లైట్గా. సంథింగ్ ఏదో హైప్ ఇచ్చి రాజధాని కడదాము, ఇది చేద్దాము, వచ్చేద్దామని. సో లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్కి ఏదో అలా ఒక గ్రాఫిక్లా డిజైన్ చేశారు అనమాట. Same way two thousand nineteen ఎలక్షన్లో కూడా జ మన జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్పాడు, లైక్ నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి అని. బట్ లాస్ట్కి టీడీపీకి జగన్ గడి పెద్ద తేడా లేదు. వీడు కూడా లాస్ట్కి వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే మొన్న రీసెంట్గానే వీడు కూడా కొన్ని ఏదో కొద్ది గొప్ప చేశాను, నేను చేస్తాను, చేయగలుగుతున్నాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు. బట్ ఏంటంటే లిటరల్లీ చెప్పాలంటే సంథింగ్ వీళ్ళు అంటారు కదా, లైక్ పేద ప్రజలకి సంథింగ్ మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అని చెప్పేసి అని. సో అది చేస్తున్నాడేమో లేదు అని చెప్పేసి అని అడుగుదామని వెళ్ళాం మా ఊర్లో. వెళ్తే లైక్ వాలంటీర్ వస్తున్నాడు, సంథింగ్ పింఛన్ ఇస్తున్నాడు, లైక్ సంథింగ్ రేషన్ ఇస్తున్నారా, ఆ రేషన్ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు. అంత నెసిటీ లేదు. రేషన్ వచ్చి ఇంటికి ఇవ్వాల్సిన నెసిటీ ఎవరు? ఎందుకంటే ఊర్లో విలేజెస్లో జనాలందరూ ఒక ఏరియా ఒక లొకేషన్కి వెళ్ళి తీసుకుంటారు. సంథింగ్ ఒక చౌ చౌక ధరల దుకాణం ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకుంటారు. వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది వాళ్ళకందరికీ. సో అక్కడ నుండి తీసుకెళ్ళటానికి వాడు వెహికల్ పెట్టి వెహికల్కి వచ్చేసి సంథింగ్ అమౌంట్ అంత ఫ్రాడ్ జరిగిందన్నారు, దానికి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ సంథింగ్ అంత వెహికల్ పర్చేజ్ చేసుకోవడానికి అదంతా. సో అంత చేయాల్సిన అవసరం లేదు. విలేజెస్లో డిస్ట్రిబ్యూషన్ అనేది, రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా చేయాలనుకుంటే స్టూడెంట్స్కి లైక్ ఎంప్లాయ్ అని అన్ఎంప్లాయిడ్ పర్సన్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్స్ క్రియేట్ చేస్తే చాలు. లైక్ వాడేదో హైపిస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంథింగ్ నేను ఏదో చేశాను, కొన్ని కొన్ని కంపెనీస్ సిక్స్ థౌసండ్ కంపెనీస్ వచ్చినాయి, ఎంఓ ఎంఓ ఎంఓయూస్ అయినాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో అది ఎంతవరకు వచ్చింది ఎవరికి తెలియదు. వాళ్ళ వాళ్ళ మెయిన్ ప్రింట్ మీడియాలో వచ్చింది అది, ఎవరు జనాలు ఎవరికి తెలియదు. అన్ఎంప్లాయిడ్ ఎంతమంది ఉన్నారు ఇప్పటికి స్టిల్ అక్కడే ఉన్నారు. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదన్నా జాబ్ చేసుకుందామని లైక్ ఏపీలో ఉండి సెటిల్ అయ్యి జాబ్ చేసుకుందామంటే లేదు. మేము ఇక్కడ హైదరాబాద్ రావాలి, లేదంటే బెంగళూరు వెళ్ళాలి, వేరే వేరే లొకేషన్కి వెళ్ళి జాబ్ చేసుకోవాలి. సో ఇట్లా చూస్తుంటే లైక్ ఈ రాజకీయ నాయకులు అనే వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళ స్వతహాగా వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా డెవలప్ డెవలప్ చేసుకోవడానికి ఉన్నది కాబట్టి ఉన్నదని అనిపిస్తుంది. ఎవరు జనాల కోసం చేస్తున్నట్టు అనిపించట్లా. కొద్ది గొప్ప నడిపిస్తూ నడిపిస్తూ అన్ఎంప్లాయిడ్ ఉంటే అన్ఎంప్లాయ్మెంట్ పర్సన్కి ఒక ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే చాలా బాగుంటుంది.
లో అంటే జాబ్స్ లేవంటే వేస్ట్ పథకాలు ఉన్నాయంటారా?
జగన్ గారు ఇచ్చిన వేస్ట్ పథకాలు అంటే లైక్ ఇదే చెప్తున్నా, లైక్ ఎలా ఇంటింటికి వచ్చి నీకు రైస్ ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు, దానికోసం నువ్వు ఆరు వందలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఎందుకు నీకు అవసరం అంత నెసెసిటీ?
అంటే కొన్ని పథకాలు జనాల్ని సోమరిపోతులు చేసేలా.
డెఫినెట్లీ సోమరిపోతం చేస్తాయి, చేసినాయి కూడా. ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు, ఓకే, ఎందుకంటే ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి సంథింగ్ ఇప్పుడు ఎంప్లాయ్ వాళ్ళ పిల్లలు ఎంప్లాయిడ్ ఉన్నారు అనుకో, సో అవసరం లేదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళని తీసేసి ఎవరైతే నెసెసిటీ ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి, బెటర్. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్, లైక్ మా ఊర్లోనే వైసీపీ పార్టీలో సంథింగ్ ఇప్పుడు హౌసెస్ ఇస్తున్నారు కదా, ఆ, ఏది సంథింగ్ వైఎస్ఆర్ గృహ సంథింగ్ ఏదో, అది ఎవరికి ఇవ్వాలండి? బేసిక్గా చెప్పాలంటే పేదవాళ్ళకి ఇవ్వాలి.
పేదోళ్ళకి.
ఎంతమంది పేదవాళ్ళకి ఇచ్చారు నువ్వు? లిటరల్లీ టూ హౌసెస్ ఉన్నోళ్ళు వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళ హౌసెస్ ఇచ్చారు, ఒకటి కాదు రెండు హౌస్లు ఇచ్చారు.
వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
వచ్చినాయి మరి లిటరల్లీ. కావాలంటే మా ఊర్లో నేను చూపిస్తాను మీకు. మా
అంటే ప- పథకాలు కొన్ని వాళ్ళ సైడ్ వాళ్ళకి, అంటే వాళ్ళ కార్యకర్తలకి, వైసీపీ కార్యకర్తలు.
డెఫినెట్లీ ఎస్. అంటే నువ్వు అర్- నువ్వు అంటే జగన్ అంటున్నారు లైక్ నీకు అర్హత ఉంటే ఏదైనా ఇస్తానని చెప్పేసి అని, నీకు అర్హత లేని వాళ్ళకి కూడా నువ్వు ఇస్తున్నావు కదా.
Subscribe.
Please subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe. Please subscribe.